Hi hello welcome to Prasad agritech. Rabi సీజన్లో అందరి రైతుల పొలాలు సుమారుగా చిరుపొట్ట దశ నుంచి బిరుపొట్ట దశకు చేరుకున్నాయి. ఈ దశలో మనకు వచ్చే తెగుళ్ళు, పురుగులు, వాటికి సంబంధించి మనం ఏమేమి స్ప్రే చేసుకోవాలనేసి ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ పొలం బిరుపొట్ట దశ నుంచి ఈనిక దశలో ఉంది. ఇప్పుడు ఈ గంట చూడండి, ఇది సుమారుగా ఒక ముప్పై ఐదు నుంచి నలభై పిలకల వరకు ఉన్నాయి. ఇది లెక్క పెడితే టైం టైం ఎక్కువ తీసుకుంటుంది అనేసి నేను లెక్క పెట్టలేదు, మీరే చూడొచ్చు ఎన్ని పిలకలు ఉన్నాయో. అంత తక్కువ స్పేస్లో ఎన్ని పిలకలు అన్నీ కూడా నిండైన కంకులతో ఈనటానికి రెడీగా ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి అన్ని పిలకలేనండి, అన్ని కర్రలే, అవి అన్నీ అందులో ఈనే కర్రలే ఉన్నాయి. మనకి బిరుపొట్ట దశలో రబీ సీజన్లో మేజర్గా వచ్చేసి మనకి అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు రావడానికి అవకాశం ఉంటుందండి. ఖరీఫ్ సీజన్లో లాగా దీనికి పాముపొట్ట తెగులు కానీ కాటిక తెగులు కానీ ఎక్కువ రాదు. ఇప్పుడు వచ్చేసి మేజర్గా అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు వస్తుంది. ఇంకా పురుగులు వచ్చేసి మనకి ఆకుచుట్ట పురుగు, మొగి పురుగు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ ఈనిక దశలో మనం కనుక సరైన మందులు స్ప్రే చేసుకున్నట్టయితే తీవ్రంగా దిగుబడి నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ దశలో మంచి క్వాలిటీ కలిగిన మందులు స్ప్రే చేసుకోవాలి. నేను ఏమేమి మందులు స్ప్రే చేస్తాను ఈ దశలో అనేసి చెప్తాను. నేను ఏ మందులు స్ప్రే చేశానంటే, ఇప్పుడు మనకి బిరుపొట్ట దశలో మెయిన్గా వచ్చేసి అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు. మెడవిరుపు అనేది ఈనిక దశ ఈనిక దశ దాటిన తర్వాత మెడవిరుపు తెగులు వస్తుంది. ప్రజెంట్ అయితే అగ్గి తెగులు వచ్చే అవకాశం ఉంటుంది ఇది. కాబట్టి మనకి ఇప్పటి నుంచి ఒక వన్ మంత్ వరకు ఈ లాస్ట్ స్ప్రే అనుకోవాలి ఇది. యాక్చువల్గా మనం చేయలేము ఇక, అంటే మ్యాక్సిమం ఏం రావు ఈ దశలో కొడితే ఆల్మోస్ట్ పొలం ఈని ఆరోగ్యసరికి మనకి ఇక ఏం ఉండదు. కాబట్టి ఈ దశలో మనం చాలా క్వాలిటీ మందులు కొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేనేం స్ప్రే చేశా అంటే అమిస్టా టాప్ టెక్నికల్ ఉన్నటువంటి అజాక్సిస్ట్రోబిన్ డైఫెనోకొనజోల్ అనేది మ్యాక్సెస్ అని ఒకటి గ్రోమర్లో ప్రోడక్ట్ ఉందండి. అది అమిస్టా టాప్ వెయ్యి రూపాయలు పడితే ఇది ఈ మ్యాక్సెస్ అనేది మనకి ఐదు వందల రూపాయలలో దొరుకుతుంది. దాన్ని దాన్ని తీసుకున్నాను నేను, అది స్ప్రే చేసా. ఇక మొగుపురికి వచ్చేసి అందులోనే గ్రోమర్లోనే హెచ్డాన్ అనేది కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పీ అనేది మనకి దొరుకుతుంది. అది కూడా ఎకరానికి వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ మనకి దోమ. రైతు మిత్రులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే దోమ అనేది రబీ సీజన్లో రావడానికి తక్కువ అవకాశం ఉంటుంది. Maximum fifty percent fifty fifty అండి. వస్తుంది అది వస్తుంది రా వస్తుంది రాదని చెప్పలేము, ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ పొలాలు గమనించుకొని మాత్రమే స్ప్రే చేసుకోండి, అనవసరంగా ఖర్చులు పెంచుకోవద్దు. కాబట్టి నేనేం చేశానంటే నేను మా పొలంలో మొత్తం తిరిగి అంత గమనించినట్లయితే ఎక్కడ కూడా ఒక్క దోమ కూడా లేదు. మనకి డబ్ల్యూపీ డబ్ల్యూపీబీహెచ్ కానీ బీబీహెచ్ కానీ ఏం లేదు. కాబట్టి ఏం చేశానంటే నేను థయామిథాక్సిన్ అని మనకి దొరుకుతుందండి సపరేట్గా. ఈ థయామిథాక్సిన్ ఏం చేస్తుందంటే ఉన్న దోమల్ని, తెల్లవీపు దోమ, గోధుమ రంగు దోమ మొత్తం కూడా స్పాట్లో చంపేస్తుంది. కాకపోతే మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది, దోమ గోలు వస్తే రావచ్చు, కానీ ఉన్న దోమను మాత్రం స్పాట్లో చంపేస్తుంది. కాబట్టి ప్రజెంట్గా ఎనిమిది వందలు ఏడు వందలు పెట్టి ఈ చెస్ కానీ అస్త్రా కానీ ఇంకా చాలామంది రైతులు పెక్స్లాన్ పెక్స్లాన్ కూడా కొడుతున్నారు. కాకపోతే గమనించుకొని దోమ ఉన్నట్టయితే కొట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, నేను కొట్టొద్దని చెప్పట్లేదు. ఉంటే స్ప్రే చేసుకుంటే మంచిదే. కాకపోతే లేకున్నా కానీ దాన్ని తీసుకొచ్చి స్ప్రే చేసుకోవడం అనేది అనవసరమైన విషయం, అనవసరమైన ఖర్చు పెంచుకో పెంచుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి దోమ ఉన్నదా లేదా అన్ని మళ్ళు తిరిగి చూసుకొని ఉన్నట్టయితే స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ పై పురుగుకి ఏమేమి స్ప్రే చేసా అంటే, పై పురుగు అంటే పచ్చ పురుగు, ఆకు చుట్ట పురుగు, మనకి తర్వాత ఈనిన తర్వాత ఎన్నుల మీద వాళ్ళది గంది బాగా అని పురుగు ఉంటుంది, ఈత పురుగు అంటారు దాన్ని. మన అది ఎన్ను ఎన్ని ఈయన ఎన్ను ఈనట్టే ఆ గింజలలో రసం పీల్చేసి తాలు గింజలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పురుగులు మొత్తం పై పురుగులు అన్నీ పోవడానికి నేను క్లోరోపైరిపాస్ ప్లస్ సైపర్మిత్రిన్ టెక్నికల్ ఉన్నటువంటిది స్ప్రే చేసా. రైతు మిత్రులు గమనించాల్సింది ఏంటంటే ఈ క్లోరోపైరిపాస్ సైపర్మిత్రిన్ అనేది చాలా తక్కువ యూజ్ చేసుకోండి. ఎక్కువ సార్లు యూజ్ చేసినట్టయితే ఇది దోమని అట్రాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇది డోస్ ఎక్కువైతే పొలం కూడా ఎరుపు తిరిగే అవకాశం ఉంటుంది. చాలా తక్కువ డోస్ ఇచ్చి వాడుకుంటే మనకు ఒక లీటర్ వచ్చేసి సుమారుగా ఒక ఐదు ఎకరాలకు సరిపోద్ది. ఇంకా ఆరు ఎకరాలకు కొట్టుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం ఇచ్చి స్ప్రే చేయొద్దండి ఇది. కానీ చాలా ఎఫెక్టివ్గా ఎలాంటి పురుగులు అయితే బతకవండి. ఇక నాకు తెలిసి ఒక థర్టీ డేస్ వరకు అయితే ఎలాంటి పురుగు రాదు. మనం బిరుపొట్ట దశలో కనుక ఈ మందు స్ప్రే చేసుకున్నట్టయితే ఇక మనకి పొలం బయటపడ్డట్టే. ఈ బిరుపుట్ట దశలో నీటి యాజమాన్య పద్ధతుల గురించి చెప్పుకోవాలంటే ఈ దశలో నీటి ఎద్దడికి గురి కానివ్వద్దని వారిని కనీసం ఒక అంగుళం అంగుళం వరకు నీటిని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఈ దశలో నీటి ఎద్దడికి గురైనట్టయితే పొలం ఈనకపోగా మొత్తం తాలుగింజలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సఫిషియంట్ సఫిషియెంట్గా నీటి లెవెల్ని మెయింటైన్ చేయాలి. ఆ విధంగా మెయింటైన్ చేసినట్టయితే పొలం మంచిగా ఒకేసారి అంతా తెప్పగొట్టినట్టుగా పొలం ఈనడం కూడా జరుగుతుంది. మీ ఎప్పుడైతే నీటి ఎద్దడికి గురవుతుందో పొలం కూడా ఏ ఈనదండి, అది చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి ఈ దశలో నీటి ఎద్దడికి గురి కానివ్వద్దు. మా పొలం వచ్చేసి ఈ మార్చి ఐదుకి నైంటీ డేస్ అవుతుందండి. డిసెంబరు డిసెంబర్ ఐదు డ్రమ్సీల్ లాగడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఈనింది.
ఇంకా సంధికర్రలు చాలా ఉన్నాయి. ఒక నలభై పిలకల వరకు వచ్చాయండి. నలభై పిలకలు కూడా మనకి ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు పిలకలు అయితే బిరుగా కంకి ఉన్న కర్రలు అయితే ఉన్నాయి. ఒక ఐదు ఆరు పిలకలు వేస్ట్ వెళ్ళి పోస్ట్ పోతాయి ఇక అయినవు. హైట్ అయితే అనుకున్నంత వర్షాకాలం వచ్చినంత హైట్ అయితే రాలేదు. హైట్ రాకున్నా కానీ కంకి అయితే లా ఉంది, పొడుగుంది. అంతా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ అయితే ఈనింది. అక్కడక్కడ తెల్ల కంకి అయితే పోతుంది. పొలం అంతా ఒకేసారి బిరుపట్ట దశ చేరుకోలే కాబట్టి ఇది కొద్దిగా ముందే ఈనింది. కాబట్టి దీనికి మనం బిరుపట్ట దశలో కొట్టాల్సిన మందు ఒక వన్ వీక్ లేట్ అయింది దీనికి. కాబట్టి అప్పటికే అక్కడక్కడ మొగి పురుగు డ్యామేజ్ చేయడం జరిగింది. కాబట్టి రైతు మిత్రులు అందరూ ఏం చేయాలంటే బిరుపొట్ట దశకు చేరుకునే టైంకి కొద్దిగా ముందే మనం ప్లాన్ చేసుకోవాలి. బిరుపొట్ట దశలో ఏ మందు కొట్టాలనేది ముందే ప్లాన్ చేసుకొని రెడీ చేసుకోవాలి. మనకి లేట్ అవుతున్నట్లయితే ఇదే విధంగా అక్కడక్కడ పోయే అవకాశం ఉంటుంది. ఒక సింగిల్ కర్ర కూడా పోకుండా ఉంటే మనకి దిగుబడి గ్యారంటీగా నలభై నుంచి నలభై ఐదు బస్తాలు అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వరి రకం ఇది జెనెక్స్ జయరామ్ అండి, చింటూ అంటారు దీన్ని. ఇది వచ్చేసి దీని పంటకాలం వన్ థర్టీ డేస్ అండి. One twenty five to one thirty one thirty days. రబీలో అయితే మ్యాక్సిమం ఒక వన్ ట్వంటీ ఫైవ్ డేస్కి వస్తుంది. ఖరీఫ్లో అయితే ఒక వన్ ట్వంటీ డేస్కి అట్లా ఒక టెన్ డేస్ డ్యూరేషను ఎక్కువ తీసుకుంటుంది. దీని దిగుబడి సామర్థ్యం వచ్చేసి మనకి ముప్పై క్వింటాల నుంచి నలభై క్వింటాలు తీసిన రైతులు కూడా ఉన్నారండి. యావరేజ్గా అయితే ఒక ముప్పై రెండు ముప్పై మూడు క్వింటాల వరకు అయితే వస్తుంది ఇది రబీ సీజన్లో. ఖరీఫ్లో అయితే ముప్పై క్వింటాల వరకు వస్తుంది. ఎలాంటి తెగుళ్ళకి ఇది లోను కాదండి అసలు. మనకి రబీలో కానీ ఖరీఫ్లో కానీ చాలా బాగుంటుంది. ఖరీఫ్లో కొంచెం హైట్ పెరుగుతుంది, అదొకటే సమస్య. కానీ రబీలో అయితే చాలా బాగుందండి. మనకి అనుకూలంగా ఒక మూడు అడుగుల వరకే పెరుగుతుంది, కింద పట్టడానికి అవకాశం లేదు. గంట కూడా మనకి ఒక ముప్పై నుంచి నలభై పిలకలు అయితే వస్తున్నాయి. వచ్చిన ప్రతి పిలక ఆల్మోస్ట్ ఒక ఒకటి రెండు ఏమో కానీ అన్ని పిలకలు కూడా నిండైన కంకులతో ఈనుతున్నాయండి. ఇప్పుడు మీరు చూడండి, ఇది గమనించండి.
ఇప్పుడు ఇది మనకి నైంటీ డేస్కు నాటేసి నాటేసి ఇప్పుడు అరవై రోజులు అవుతుందండి. ఇది నారు వచ్చేసి ముప్పై రోజులు ప్లస్ సిక్స్టీ నైంటీ డేస్ అవుతుంది. ఇంకొక twenty five days thirty days అంతకంటే ఎక్కువ ఉండదు.